అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. జూలై 2025లో సంకష్టి చతుర్థి 14వ తేదీన వస్తుంది. సంకటహర చతుర్థి అనేది హిందూ క్యాలెండర్లోని ప్రతి చంద్రమాసంలో వచ్చే వినాయకుడి ఉత్సవం. పౌర్ణమి తర్వాత ప్రతి నాలుగవ రోజు ఈ చతుర్థి వస్తుంది. ఈ చతుర్థి మంగళవారం నాడు వస్తే దానిని అంగారకి సంకటహర చతుర్థి అంటారు. అంగారకి సంకటహర చతుర్థి అన్ని సంకటహర చతుర్థి రోజులలో అత్యంత ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. సంకష్టి చతుర్థి అనేది వినాయకుడికి అంకితం చేయబడిన ఒక పవిత్రమైన రోజు. ఈ రోజున భక్తులు ఉపవాసముండి వినాయకుడిని పూజిస్తారు. ఈ నెల జూన్ 14వ తేదీన సోమవారం నాడు సంకటహర చతుర్థి ఏర్పడింది. ఆషాఢమాసంలో అందులోనూ సోమవారంతో కలిసొచ్చిన చతుర్థి చాలా శక్తివంతమైనది. ఈ రోజున వినాయకుడితో పాటు ఆ పరమేశ్వరుని కూడా పూజిస్తే, అలాగే ఈ రోజున శివుడికి బిల్వపత్రంతో అభిషేకం చేస్తే ఎన్ని సమస్యలున్నా సరే వెంటనే తొలగిపోతాయి. సంకటహర చతుర్థి అంటే మన కష్టాలన్నీ వెంటనే తొలగిపోయే రోజు. ఈ రోజున గణపతిని ఎలా పూజించాలి అనే విషయాల గురించి వీడియోలు తెలుసుకుందాం. ముందుగా ఇంట్లో వినాయకుడిని పూజిస్తే ఇక మీ కుటుంబానికి పట్టిందల్లా బంగారమే. మీ ఇంటికి పుష్కలంగా డబ్బు చేరుతుంది. నరక బాధల నుండి విముక్తి లభించి కోరిన కోరికలన్నీ తప్పనిసరిగా నెరవేరుతాయి. ఈ రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసి చక్కగా తలస్నానం చేసి ఇంట్లో గణపతిని వ్రతాన్ని ప్రారంభించాలి. అలాగే కొన్ని అక్షంతలను సిద్ధం చేసుకోండి. ఎరుపు రంగు పుష్పాలతో వినాయకుడిని పూజిస్తే చాలా ఇష్టం కాబట్టి ఎరుపు రంగు పూలతో గణపతిని అలంకరించి పూజగదిలో ఒక చిన్న దీపం వెలిగించండి. ముందుగా దీపానికి నమస్కారం చేసుకుని దీపం దగ్గర ఒక పుష్పం సమర్పించాలి. పూజగదిలో దీపం వెలిగించిన తర్వాత గణపతి ఎరుపు వస్త్రంతో గణపతికి ముడుపు కట్టాలి వేస్తూ స్వామివారికి ముడుపు కట్టాలి. ఈ ముడుపును పూజగదిలోనే పెట్టి ముడుపుకు నమస్కారం చేసుకుని ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని 108 సార్లు చదవాలి. వినాయకుడికి ఇష్టమైన పాయసం, ఉండ్రాళ్లు నైవేద్యంగా నివేదించవచ్చు లేదా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించినా సరిపోతుంది. చివరిగా వినాయకుడికి హారతి ఇచ్చి ముడుపుకు కూడా హారతి ఇచ్చి వినాయకుడికి నమస్కారం చేసుకుని 5 ప్రదక్షిణాలు చేసి తలపైన అక్షింతలను వేసుకుని మీ పూజను ముగించుకోవాలి. ఈ విధంగా ఉదయం పూజ చేసి మరల సాయంత్రం కూడా తలస్నానం చేసి పూజగదిలో దీపం వెలిగించి ఉదయం కట్టిన ముడుపుకు నమస్కారం చేసి ఆ ముడుపును ఇపదీసి ఆ మడుపులో ఉన్న బియ్యంతో పరమాన్నం తయారుచేసి వినాయకుడికి నైవేద్యంగా సమర్పించి ఆ ప్రసాదాన్ని ఇంట్లో ఉన్న కుటుంబం అంతా సేకరించాలి. మీ మనసులో ఏదైనా కోరుకోండి, కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి.
మీ భర్తకు అదృష్టం కలిసి రావాలంటే ఈ సంకటహర చతుర్థి రోజున 21 యాలకులను తీసుకుని ఆ యాలకులను దారానికి గుచ్చి ఒక యాలకుల మాలగా తయారుచేసి గణపతి పటానికి వేయండి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత బీరువాలో కాని మీ పర్సులో కాని పెట్టుకోండి. ఇక మీ భర్తకు కూడా అదృష్టం కలిసి వస్తుంది. ఈ సంకటహర చతుర్థి రోజున ఈ విధంగా గణపతి వ్రతాన్ని ఆచరించిన వారికి గణపతి ఆశీర్వాదంతో మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి తరతరాల తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ రోజున ఇంట్లో పూజ చేయలేని వారు కనీసం దీపం వెలిగించి ఓం గం గణపతే నమః అని జపించండి. ఈ రోజున ఉపవాసం ఉన్నవారికి సకల పాపాలని తొలగిపోయి జన్మజన్మల అదృష్టం కలిసి వస్తుంది. ఈ రోజున పగలు అసలు నిద్రపోకూడదు. ఈ సంకటహర చతుర్థి రోజున ఏదైనా గణపతి ఆలయానికి వెళ్లి గణపతికి 11 ప్రదక్షిణాలు చేయండి. మీ కోరికలు తప్పక సిద్ధిస్తాయి. ముఖ్యంగా అప్పుల సమస్యలతో బాధపడేవారు గణపతి ఆలయంలో నెయ్యి దీపం వెలిగించండి. అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే గణపతి ఆలయంలో గరికపాలను సమర్పిస్తే ఈ సంవత్సరమంతా డబ్బు సమస్యలు ఏర్పడకుండా వినాయకుని ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. అదేవిధంగా భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలతో బాధపడేవారు గణపతి ఆలయంలో వినాయకుడికి అరటి పండ్లను సమర్పించండి. ఈ సంకటహర చతుర్థి రోజున ఒక నిమ్మకాయను ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మం ముందు కట్టండి. ఇక వివాహమైన ఆడవారు ఈ రోజున తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఈ సంకటహర చతుర్థి రోజున రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయండి. ఈ రోజున రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే విష్ణుమూర్తి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. జిల్లేడు మొక్క వినాయకుని మొక్కగా భావిస్తారు. అలాగే వివాహం ప్రయత్నాలు చేసేవారు జిల్లేడు మొక్కకు పసుపు నీళ్లు పోస్తే త్వరగా వివాహ గడియలు ఏర్పడి మంచి సంబంధం కుదురుతుంది. ఇక ఉద్యోగం కోసం ఎదురుచేసే వ్యక్తులు ఆవుకి ఆహారాన్ని తినిపించండి, సత్వరమే ఉద్యోగం ప్రాప్తిస్తుంది. అలాగే పేదలకు దానం చేస్తే మీకు ఉన్న దారిద్ర బాధలు తొలగిపోయి అని శుభాలే జరుగుతాయి. ఈ విధంగా గణపతి వ్రతాన్ని ఆచరించి గణపతి ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.